హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama Manasu entertainments. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి పుల్కా విత్ బాదం టమోటా కర్రీ. రండి ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. పుల్కా కోసం ముందుగా ఇక్కడ నేను మూడు కాఫీ గ్లాసుల మైదా పిండిని తీసుకుని కొద్దిగా ఉప్పు వేసి కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ ఇలా ముద్దలా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్నటువంటి ముద్దని సాఫ్ట్గా ఒత్తుకుందాం. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తూ ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఒత్తుకుంటే కనుక ఇలా సాఫ్ట్ ముద్దలా తయారవుతుంది. మిక్సర్తో అయితే కనుక మనకి ఈజీగా వచ్చేస్తుంది. హ్యాండ్తో అయితే ఖచ్చితంగా twenty to thirty minutes time అనేది పడుతుంది. అప్పుడే ముద్ద అనేది సాఫ్ట్గా ఇక్కడ క్రాక్స్ లేకుండా వస్తుంది. ఆ తర్వాత ఇలా ఒత్తుకున్న ముద్దని చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ ఉండల్ని ఒక్కొక్కటిగా తీసుకొని కొద్ది కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ పరోటాలు సారీ పుల్కాల్లా ఇలా ఒత్తుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా అన్నిటినీ చేసి పక్కన ఉంచుకున్న తర్వాత ప్యాన్ బాగా హీట్ చేసుకుని ఒక్కొక్క పుల్కాని తీసి బాగా కాల్చుకోవాలి. ఒకవైపు థర్టీ సెకండ్స్ కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని పూర్తిగా కాలనివ్వాలి. ఒకవైపు మాత్రమే పూర్తిగా కాల్చుకోవాలి. ఒకవైపు థర్టీ సెకండ్స్ కాలిస్తే సరిపోతుంది. అండ్ మీకు కనుక పొంగనట్లయితే పక్కనే మరో గ్యాస్ వెలిగించుకుని సన్నని మంట మీద కాల్చుకోవచ్చు. నాకైతే ఇలా పెనం మీద చక్కగా పొంగింది పుల్కా అనేది. సో నాకైతే ఇలా పొంగిందనమాట. అన్ని పుల్కాల్ని కూడా ఇలా చేసి పక్కన ఉంచుకోవాలి. మీరు హెల్తీగా తినాలి అనుకునే వాళ్ళు గోధుమ పిండి యూస్ చేయొచ్చు. అండ్ మంట మీద ఇష్టం లేదు అనుకునే వాళ్ళు పెనం మీద కాల్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని పుల్కాలు చేసేసుకున్నాను. మనకి నీట్గా కలర్ రావాలి, షేప్ రావాలి అంటే కనుక ఒత్తుకునేటప్పుడే మనం షేప్గా ఒత్తుకోవాలి. అంటే బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే ఈజీగా చేస్తారు. లేదు అంటే ఒక బాక్స్ తీసుకుని కట్ చేసుకోవచ్చు. అండ్ ఈ కలర్ వచ్చేసరికి మనం పెనాన్ని బాగా హీట్ చేయాలన్నమాట. ప్యాన్ అనేది ఎక్కువ మనకి ఎక్కువ కాలినప్పుడు ఎలా ఉంటుందో పొగ వచ్చే వరకు పెనాన్ని హీట్ చేసుకుని పుల్కా అనేది వేసుకున్నట్లయితే కనుక ఒకే థర్టీ సెకండ్స్ ఉంచితే ఈ కలర్ అనేది వచ్చేస్తుంది. సో ఈ విధంగా పుల్కాలన్నీ ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇంతేనండి, పుల్కా తయారైతే అయిపోయింది. వీటిలోకి ఇప్పుడు మనము కర్రీ అనేది చేద్దాము. కర్రీ ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ చూసేద్దాం రండి. సో పుల్కాలన్నీ పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను కర్రీ కోసం ఇక్కడ నేను రెండు టమోటా, ఒక ఆనియన్, పచ్చిమిర్చి తీసుకున్నాను. అండ్ ఆనియన్ టమోటా ఇలా కట్ చేసి పక్కన ఉంచుకొని అల్లం వెల్లుల్లి అండ్ కొంచెం బాదం తీసుకున్నాను. మీకు కావాలంటే ఎక్కువ బాదం తీసుకోవచ్చు, నేనైతే కొద్దిగా తీసుకున్నాను. సిక్స్ టు సెవెన్ బాదం తీసుకున్నాను. ఫస్ట్ ఇక్కడ ఒక బాండీ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం కట్ చేసి ఉంచుకున్న టమోటాల్లోంచి కొద్దిగా టమోటాలు తీసేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. టమోటాలన్నీ బాగా ఫ్రై అవ్వాలి. అంటే ఫ్రై టమోటా మీద ఇలా పైన తొక్క అనేది ఊడి పక్కకు వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. సో ఇలా వేపుకున్న టమోటాస్ అన్ని పక్కన ఉంచుకొని సేమ్ ఆయిల్లో నేను ఇక్కడ కొద్దిగా బిర్యానీ ఆకు, మొగ్గ, చెక్క అన్నీ వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి ఒకసారి వేపుకుంటున్నాను. తర్వాత ఆనియన్ కట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ ఆనియన్ని వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది ఆనియన్ అనేది. ఆ తర్వాత ఇందులోకి నేను మిగిలిన టమోటాల్లో టమోటా, ఆనియన్ అలాగే బాదం వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఆ పేస్ట్ అనేది వేసి కలుపుతున్నాను అనమాట. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఆయిల్ పైకి తేలే వరకు ఈ పేస్ట్ అనేది వేపుకోవాలి. సో ఇలా చక్కగా ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను, అలాగే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఈ రెండు యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. బాగా కలుపుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు సిమ్లో ఉంచేసి ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా కారం వేస్తున్నాను. సో కారం కూడా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాను మరోసారి. సో ఇలా అయితే మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నాను. గరం మసాలా, ధనియాల పొడి మీకు ఆప్షన్. గరం మసాలా కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే వేయట్లేదు. ఆ తర్వాత ఇందులోకి వాటర్ వేస్తున్నాను. కొంచెం వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ అయితే మనకి ఎనకడానికి టైం పడుతుంది, అలాగే చాలాసేపు వెయిట్ చేయాల్సి ఉంటుంది. కొద్దిగా అయితే సరిపోతుంది. ఆల్రెడీ మనము పేస్ట్ అనేది బాగా వేపి ఉంచుకున్నాం కనుక టమోటా పేస్ట్ అనేది కొంచెం ఆయిల్ సరిపోతుంది, సారీ నీళ్ళు సరిపోతాయి. సో ఇలా చిక్కగా అయిన తర్వాత వాటర్ అన్నీ ఇందులోకి ముందుగా వేపి ఉంచుకున్న టమోటాస్ అయితే వేసేస్తున్నాను. ఇలా టమోటాస్ అన్నీ వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో ఉడికించుకోవాలి. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా అంతటిని ఒకసారి కలుపుకొని సో ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఉడికించేసుకున్నాను. ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచితే ఇలా చిక్కగా అయిపోయిందనమాట. టమోటా పేస్ట్ అలాగే టమోటాస్ మొత్తం చక్కగా ఉడికిపోయాయి. అలాగే నీళ్లు కూడా ఇనికిపోయి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ టైంలోనే మీరు ఉప్పు కారం అన్ని సరి చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ కొద్దిగా ఉప్పు తక్కువ అనిపించింది, అందుకే ఉప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు యాడ్ చేసి ఒక వన్ మినిట్ పాటు మళ్ళీ సిమ్లో ఉంచేసాను అనమాట. ఇంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు చక్కగా పుల్కాల్లోకి సర్వ్ చేసేసుకోవచ్చు. సో మీకు కావాలి అంటే ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి లాస్ట్లో. ఇంతే. Thank you thank you for watching. Have a nice day.